kutamigovtలో redbook రాజ్యాంగం పేరుతో ఈరోజు chandrababu, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న తీరు చూస్తూ ఉంటే వీళ్ళు అసలు నాయకులేనా అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, ప్రభుత్వం పూర్తిగా మరిచిపోయింది. రైతులకు గిట్టుబాటు ధర లేదు, పట్టించుకునే నాదుడే లేడు. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్నాయి, వాళ్ళని ఆదుకునే నాదుడే లేడు. అసలు కరెంటు ఛార్జీల గురించి ఆలోచించే ప్రభుత్వమే కాదు ఇది అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అసలు ఏ అన్యాయం జరిగినా police స్టేషన్కి వెళ్ళి case పెడతామంటే కేసులు తీసుకోవట్లేదు. tdp నాయకులు case పెడితే అది అక్రమమైన case అని తెలుసు కూడా పోలీసులు కేసులు బుక్ చేస్తున్నారు. కానీ అన్యాయం జరిగిన వాళ్ళు police స్టేషన్కి వెళ్తే న్యాయం అసలు జరగట్లేదు, కేసులే తీసుకోవట్లేదు అనేది ఈరోజు వైసీపీ పార్టీ వాదన. గుంటూరు జిల్లాలో ఎస్పీ ఆఫీసు ఎదుట అంబటి రాంబాబు మాజీ మంత్రి ఆయన ధర్నా చేస్తున్నాడు. ఆయన ధర్నాకు కారణం ఏమంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై వాళ్ళ కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన పోస్టులు పెడితే, అసభ్యకరంగా సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే police స్టేషన్కి వెళ్ళి మూడు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ అసలు పట్టించుకునే నాదుడే లేదు. అసలు ఇది ఏమి రాజ్యాంగం, ఇది ఏం ప్రభుత్వం అని ఆయన గుంటూరు ఎస్పీ ఆఫీసు ఎదుట ఆయన ధర్నా చేస్తున్నాడు. కరెక్టే కదా? ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సమాన న్యాయం చేయాలి. అది వైసీపీ ప్రభుత్వమైనా అది tdp ప్రభుత్వమైనా. police స్టేషన్కి వెళ్ళి ఒకరు కంప్లైంట్ ఇస్తే దానిపైన విచారణ చేయాలి. విచారణ చేయకుండా మీరు ప్రతిపక్ష పార్టీ మేము విచారణ చేయము అంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రాష్ట్రంలో పన్నులు కట్టట్లేదా? ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రాష్ట్రంలో ప్రజలు కారా? ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి అన్యాయం జరిగితే ఎవరికి చెప్పాలి? వాళ్ళ గోడు ఎవరికి వినిపించుకోవాలి? అంటే ప్రతిపక్ష పార్టీని వాళ్ళకి ఏం జరిగినా కానీ వాళ్ళని పట్టించుకోకుండా ఉంటాము అంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? ప్రభుత్వ ఆదేశాలతోనే ఈరోజు police స్టేషన్లో అధికారులు ప్రతిపక్ష పార్టీలు కేసులు పెడతా ఉంటే తీసుకోవట్లేదా? అసలు ఏం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వంలో?
ఏకపక్ష పరిపాలన. వైసీపీ నాయకులకు ఏ పనులు చేయకండి అని ముఖ్యమంత్రి గారు వాళ్ళ మంత్రులే డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే వైసీపీ పార్టీ అని తెలిస్తే ఏ పనులు చేయరా, ఏ సంక్షేమ పథకాలు ఇవ్వరా? మరి రాష్ట్రంలో వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు, వైసీపీ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో పన్నులు ఎందుకు కట్టాలి? పరిపాలన మీరు మీ tdp నాయకులకే చేసుకుంటే మిమ్మల్ని ఎందుకు ముఖ్యమంత్రిగా ఆహ్వా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి? మీ ప్రభుత్వాన్ని ఎందుకు గౌరవించాలి వాళ్ళు? మీరు భారత రాజ్యాంగం ఉండగా redbook రాజ్యాంగం పేరుతో మీరు పరిపాలన చేస్తుంటే, భారత రాజ్యాంగాన్ని మీరు అవమానపరుస్తుంటే వైసీపీ నాయకులు మిమ్మల్ని గౌరవించాలా? ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? పరిపాలన అనేది, న్యాయం అనేది అందరికీ సమానమే. సమాన న్యాయం చేయాలి. చట్టాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోవాలి, అధికారులు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయాలి. అధికార పార్టీ అని ఒకలాగా, ప్రతిపక్ష పార్టీ అని ఒకలాగా, సామాన్యుడని మరోలాగా అధికారులు ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు ఎందుకు పన్నులు కట్టాలి? ప్రజలు ఎందుకు మిమ్మల్ని గౌరవించాలి? మిమ్మల్ని ఎందుకు అధికారులుగా గుర్తించాలి? ఎందుకు మిమ్మల్ని ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఎందుకు ప్రజలు గుర్తించాలి? అందరికీ సమాన న్యాయం చేస్తామనే కదా మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణం చేశారు. ఉద్యోగం తీసుకునేటప్పుడు మీరు ప్రతి ఆఫీసులో కూడా మీరు భారత రాజ్యాంగాన్ని అనుసరించి మేము విధులు నిర్వర్తిస్తాము అని చెప్పే కదా మీరు ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటున్నది. ప్రజలే కదా మీకు జీతాలు ఇస్తున్నది. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే ప్రభుత్వం. ప్రజలు ఎన్నుకోబడిన వారు ప్రభుత్వం అయినప్పుడు ప్రజలు కట్టే పన్నులు, ప్రజలు కట్టే ఏదైనా కానీ మీకు జీతాలు వాళ్ళ ద్వారానే కదా వస్తున్నాయి. మరి అటువంటప్పుడు అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉందా లేదా? ప్రభుత్వం అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? ఈరోజు వైసీపీ నాయకులు వస్తే కేసులు తీసుకోకూడదు అంటే మాజీ ముఖ్యమంత్రిపై అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళని ఆ ఏం చేస్తూ ఉన్నారు మీరు? అసభ్యకర పోస్టులు పెడుతున్నా కానీ మేము కేసులు కేసులు తీసుకోము అంటే ఎలా? మీరు విధులు నిర్వహిస్తున్నారా లేకపోతే అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారా? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అనేది ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాలను, ఇటువంటి అధికారులను ప్రజలే తగిన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్తారని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.